మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. ఈరోజు మరో కవితతో మీ ముందుకు వచ్చాను. ఈ కవిత ఎక్కడో ఇటీవల ఒక సంఘటన చూశానండి. తల్లి శవాన్ని కాటికి వెళ్లకుండా దహన సంస్కారాలు నిర్వహించకుండా అక్కడ ఆస్తి కోసం పిల్లలు తగాదా పడుతూ ఆపేశారట. అట్లా తల్లి శవాన్ని అవమానించారు. మరి ఎంత హృదయ విదారకమైన సంఘటన అది. ఏమైపోతుంది సమాజం, ఏమైపోతున్నాయి మానవ సంబంధాలు అనే ఆవేదనలోంచి రాసుకున్న కవిత ఇది. మరి వినండి. కవితా శీర్షిక చావు బట్టల్లో. శత్రుశేషం రుణశేషం ఉండొచ్చో ఉండకూడదో తెలియదు కానీ ఆస్తిశేషం మాత్రం ఉండకూడదని నిన్ను చూశాకే తెలిసింది తల్లి. అమ్మా, నువ్వు చచ్చిపోయేలోగా ఎవరి వాటాని వాళ్లకు వాళ్ల వాళ్ల పాడె కొమ్మున కొట్టి ఉండాల్సిందమ్మా. అమ్మా, నువ్వు చచ్చిపోయేలోగా ఎవరి వాటాని వాళ్లకు వాళ్ల వాళ్ల పాడె కొమ్మున కొట్టి ఉండాల్సిందమ్మా. బిడ్డలు కదా బతుకునే కోరుకునుంటావు, అమ్మవు కదా బిడ్డలందరూ హాయిగా బతకాలనే తలుచుకునుంటావు. ఎవరిది వాళ్లకు చేసివ్వకపోవటమే నీ పాలిట శాపమైందమ్మా. సభ్య సమాజమే తలదించుకునే అవమానం జరిగింది తల్లి. నీ శవాన్ని కూడా పొడుచుకు తినే రాబందులమ్మా ఇవి. నీ శవాన్ని ఇంచు కూడా కదలనీయవు. నువ్వు కుళ్ళి కంపు కొట్టినా ఏం పర్వాలేదమ్మా. వాళ్ళ మనసులెప్పుడో కుళ్ళి కంపు కొట్టడం వల్లే నువ్వు చీ అని చీదరించుకునే దూరంగా వెళ్ళిపోయుంటావు. వెళుతూ వెళుతూ ఉన్న కొద్దిపాటిదేదో తలా ఇంత పంచిచ్చి వెళ్లాల్సిందమ్మా. ఇప్పుడు నీ శవాన్ని కాటికెళ్లకుండా గోతికాడి నక్కల్లా ఎట్లా అడ్డుపడుతున్నారో చూసావా? వీళ్ళు మనుషులు కాదమ్మా, డబ్బు రుచి మరిగిన నరరూప రాబందులు. పెంచిన మమకారాన్ని కూడా చావు బట్టల్లో చుట్టేశారు కదమ్మా. పెంచిన మమకారాన్ని కూడా చావు బట్టల్లో చుట్టేశారు కదమ్మా. నీ శవాన్ని కదలకుండా చేసి నీ నుండి పంచివ్వమని డిమాండ్ చేసిన నోట్ల కట్టలతోనే రేపు వీళ్ళ శవాలను తగలబెడతారేమో. వీళ్ళ పిల్లలను ఒకసారి అడగాలని ఉంది. ధన్యవాదాలండి. ఇది మీ చిత్తలూరి కవిత్వం. లవ్ you all, me Chittaluri.